జంగారెడ్డిగూడెం పట్టణం పరిసర ప్రాంతాల్లో ఈ ఏడాది ఒక్క మలేరియా పాజిటివ్ కేసు కూడా నమోదు కాలేదని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల తెలిపారు. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. మలేరియా వ్యాధి రావడానికి గల కారణాలను, వ్యాధి లక్షణాలను, తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. మలేరియా వ్యాధికి పూర్తి స్థాయిలో వైద్యం అందుబాటులో ఉందని, కావున వ్యాధి లక్షణాలు కనిపిస్తే తక్షణమే వైద్యులను సంప్రదించాలని ఆమె సూచించారు.
ఈరోజు April twenty fifth World Malaria డేని పురస్కరించుకుని చిన్న హెల్త్ మెసేజ్ ప్రజలందరికీ అందించాలని మాట్లాడుతున్నాను. మలేరియాని కంట్రోల్ చేయటానికి మనం ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, ఒకవేళ మలేరియా అటాక్ అయితే ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి, ఎలా వైద్యం చేయించుకోవాలని తెలుసుంటే మనం దాని వలన అధికంగా నష్టపడకుండా, ఆరోగ్యం దెబ్బతీయకుండా మనం ముందుకు వెళ్ళొచ్చు. యాక్చువల్గా మలేరియా అంటే మస్కిటోస్ వలన, దోమల వలన ప్రబలుద్ది కాబట్టి దోమలు ఎక్కువగా అభివృద్ధి చెందకుండా, అవి పెరగకుండా చూసుకోవాలి. కాబట్టి మన ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకా ప్రికాషన్ ఏంటంటే మన ఇంటికి కిటికీలకి వాటికి మెషెస్ పెట్టుకోవటం, దోమతెరలు వాడుకోవటం చేస్తే ఈ దోమకాటు నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు, మలేరియా బారిన పడకుండా ఉంటాం. ఒకవేళ మలేరియా వచ్చి జ్వర తీవ్రత ఎక్కువగా ఉండి, జ్వరం వచ్చి చలి జ్వరంగా ఉండి ఒకేసారి పెరగటము మళ్ళీ తగ్గటము అలా వస్తుంటే మలేరియా ఏమోనని దాన్ని మనం డౌట్ చేసుకుని ఉంటే గనక హాస్పిటల్కి వచ్చి మలేరియా టెస్ట్ చేయించుకోవాలి. అలా ఒకవేళ మలేరియా పాజిటివ్ అని తెలిస్తే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వటానికి మలేరియాకి సంబంధించి పూర్తి కంప్లీట్ ట్రీట్మెంట్ ఉంది కాబట్టి అశ్రద్ధ చేయకుండా అది జ్వర తీవ్రత ఎక్కువ అవ్వకుండా ముందే హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకుంటే మలేరియా వలన ప్రమాదం మలేరియా వలన వచ్చే ప్రమాదం నుంచి మనం బయటపడవచ్చు. సో ఇంత డెవలప్ వైద్యం బాగా డెవలప్ అయింది. సో మలేరియాకి కంప్లీట్ క్యూర్ ట్రీట్మెంట్ ఉంది కాబట్టి అది మొదట్లోనే మనం దానికి వైద్యం చేయించుకుంటే తీవ్ర స్థాయికి, అంటే సెరిబ్రల్ మలేరియా అంటే బ్రెయిన్కి కూడా అటాక్ అయ్యి ప్రాణాపాయ స్థితికి రాకోకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే జ్వరం వలన, హై గ్రేడ్ ఫీవర్ వలన ఫిట్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట, టెంపరేచర్ రైజ్ అవటం వలన. అందుకని టెంపరేచర్ని కంట్రోల్ చేసుకుంటూ యాంటీ మలేరియల్ ట్యాబ్లెట్స్ వాడితే మలేరియా నుంచి మనం పూర్తిగా బయటపడవచ్చు. ప్రస్తుతానికైతే ఈ మన జంగారెడ్డి సరౌండింగ్లో మేము జ్వరాలు వచ్చిన వాళ్ళకి టెస్ట్ చేస్తుంటే ఎక్కడ పాజిటివ్ కేసులు అయితే ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో ఏమి చూడలేదు. ఒకవేళ పాజిటివ్ కేసులు ఉన్నా మన దగ్గర పూర్తి ట్రీట్మెంట్ ఉంది కనుక హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకోనండి.